భూమి శరత్చంద్ర ముందు అపూర్వ మీద ఒట్టు వేస్తూ, మా అమ్మ మీద ఒట్టు, నేను గగన్ని ప్రేమించట్లేదు అని చెబుతూ ఉండగా నక్షత్ర దాని వీడియో తీసి గగన్కి పంపిస్తుంది. ఇక దాంతో గగన్ ఆ వీడియోని భూమికి చూపిస్తూ, నీలాంటి దాన్ని ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో గగన్ తనని అపార్థం చేసుకున్నందుకు భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే డ్యాన్స్ అకాడమీలోకి నక్షత్ర వస్తూ ఉంటుంది. వావ్, what a scene అని చెప్పి చప్పట్లు కొడుతూ, ఇలాగే గగన్ బావ నిన్ను అసహించుకుంటూ ఉంటే కళ్ళారా చూద్దామని నేను ఇక్కడికి వచ్చాను. నా ఎంట్రీ సూపర్గా ఉంది కదా, బావ నిన్ను అసహించుకోవడం కళ్ళారా చూసిన దగ్గర నుండి నాకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను అని నక్షత్ర అంటూ ఉంటుంది. అంటే బావకు ఆ వీడియో పంపించింది నువ్వే అన్నమాట అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర, ఎస్ నేనే, బావ నిన్ను ముందు ముందు ఇంకా ఇంకా అసహ్యించుకునే పరిస్థితి కల్పిస్తాను, నిన్ను బావకి దూరం చేసి నేను బావకి దగ్గరవుతాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, చూడు నక్షత్ర, చెర్రీతో నీకు పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు నువ్వు పరాయి మగవాళ్ళ గురించి ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు అని భూమి అంటూ ఉంటే, ఆ పెళ్ళి నేనేమి ఇష్టపడి చేసుకోలేదు, నీ వల్ల బలవంతంగా చెర్రీ నా మెడలో తాళి కట్టాడు, అసలు దాన్ని పెళ్ళని నేను అనుకోవడం లేదు, ఎప్పటికైనా గగన్ బావను నేనే సొంతం చేసుకుని తీర్తాను, ఇంకా ఇంకా గగన్ బావ చేత నిన్ను చీకొట్టిస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, అది నీ వల్ల ఎప్పటికీ కాదు, ఎప్పటికైనా నేను గగన్ బావకి మళ్ళీ దగ్గరవుతాను, మేమిద్దరం ఒకటవుతామని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే అది కూడా చూద్దాం ఛాలెంజ్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే భూమి కూడా నక్షత్రతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. తర్వాత భూమి శరత్చంద్ర చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు ఇన్స్పెక్టర్ని ఒక లేడీ చంపిందని నాన్న నాతో అన్నారు, ఆ లేడీ ఎవరో తెలుసుకోవాలి, అసలు ఇంతకీ ఆ రోజు ఇన్స్పెక్టర్ గారు ఎందుకు గెస్ట్ హౌస్కి వెళ్ళారో కనిపెట్టాలని చెప్పి భూమి పోలీస్ స్టేషన్కి వస్తుంది. అక్కడున్న ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ, సార్ నేను శరత్చంద్ర గారి అమ్మాయిని, మా గెస్ట్ హౌస్లో ఇన్స్పెక్టర్ గారి మర్డర్ జరిగింది కదా, ఆ మర్డర్ ఎందుకు జరిగిందో నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది కదా, దయచేసి ఆ ఫుటేజ్ని నాకు చూపించండి సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్, సరే అమ్మా, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మీకు ఈ సీసీటీవీ ఫుటేజ్ని చూయించానన్న విషయం బయటకు రాకూడదు, బయటకు వస్తే నా జాబ్ పోతుంది అని చెప్పి ఆయన అంటూ ఉంటే అలాగే సార్ అని చెప్పి భూమి ఆ ఫుటేజ్ని చూస్తూ ఉంటుంది. అలా భూమి సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉండగా శివ టెడ్డీబేర్ బొమ్మ తీసుకుని పోలీస్ స్టేషన్లోకి రావడం, అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ శివతో మాట్లాడుతూ టెడ్డీబేర్ బొమ్మల నుండి ఏదో బయటకు తీసి చూస్తూ కంగారుగా ఫోన్ మాట్లాడుతూ బయటకు వెళ్ళిపోవడం ఇదంతా కూడా భూమి చూస్తుంది. ఇన్స్పెక్టర్ గారు చేతిలో ఏదో పట్టుకొని బయటకు వెళ్తున్నారు. అదేంటో స్పష్టంగా కనిపించలేదు. ఖచ్చితంగా ఆ టెడ్డీ బేర్లో ఏదో ఉండే ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి. అప్పుడే ఇన్స్పెక్టర్ గారిని అపూర్వ ఎందుకు చంపిందో చిక్కుముడులన్నీ కూడా విడిపోతాయని చెప్పి భూమి అనుకుంటుంది. ఆ టెడ్డీ బేర్ ప్రస్తుతం గగన్ బాబా ఇంట్లో ఉంది. ఇప్పుడు వెళ్ళి ఆ టెడ్డీ బేర్ని నాతో పాటు తెచ్చేసుకోవాలని చెప్పి భూమి ఆటోలో గగన్ ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్ర ఇంటికి తిరిగి వస్తాడు. శరత్చంద్ర ఇంటికి తిరిగి రాగానే అపూర్వ, బావా నువ్వు గుడికి వెళ్ళావు కదా, అక్కడ ఆ కేపీ శారద ఇద్దరు కనిపించారా, ఏం జరిగింది బావా అని అంటూ ఉంటే, లేదు అపూర్వ, మీ గోరింటాకు పిన్నికి ఈ మధ్య చూపు మందగించినట్టుంది. అక్కడుంది శారద కృష్ణప్రసాద్ కాదు, నా చెల్లెలు మీరా. తొందరపడి ఇంకా నేను కృష్ణప్రసాద్ని షూట్ చేయలేదు. నేను గన్ను పట్టుకొని వెళ్ళేసరికి నా చెల్లెలు నన్ను ఒక విలన్లా చూసింది. ఇంకెప్పుడు కూడా మీ పిన్నికి ఇటువంటి అబద్ధాలు చెప్పొద్దని చెప్పు, చెబితే మాత్రం ఈసారి నేను షూట్ చేసేది మీ పిన్నినే అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. పిన్ని నువ్వేం చూసావో అని అపూర్వ అడుగుతూ ఉంటే, అమ్మాయి నేను నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను చూసింది శారదనే. వాళ్ళు కావాలని అల్లుడు గారు వెళ్ళేసరికి తప్పించుకోవడానికి మీరనక్కడికి రప్పించినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ శారద ఎంతో తెలివిగా తప్పించుకుంది, ఈరోజు దాని చావుని కల్లారా చూడొచ్చని అనుకున్నాను అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ, ఎక్కడ బావకు నేనే శోభచంద్రన్ చంపేశానన్న విషయం తెలిసిపోతుందేమోనని టెన్షన్తో చచ్చిపోతున్నాను. నా టెన్షన్ చల్లారాలంటే రత్న త్వరగా ఆ టెడ్డీ బేర్ బొమ్మను తీసుకుని రావాలి అని చెప్పి అపూర్వ రత్నకు ఫోన్ చేస్తుంది. రత్న, ఆ టెడ్డీ బేర్ సంగతి ఎక్కడి వరకు వచ్చింది, నీకు అది కనిపించిందా అని అంటూ ఉంటే, లేదమ్మా ఇల్లంతా వెతికాను, అసలు ఆ టెడ్డీ బేర్ బొమ్మ ఎక్కడా కనపడలేదు అని రత్న అంటూ ఉంటే, ఖచ్చితంగా అది ఆ ఇంట్లోనే ఉంటుంది, వెతికి చూడు అని అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే అమ్మ, వెతికి ఎలాగైనా ఆ టెడ్డీని మీ దగ్గరికి తీసుకొస్తాను అని చెప్పి రత్న అంటూ ఉంటుంది. మరోవైపు గగన్ తన గదిలోకి రాగానే టెడ్డీ బేర్ బొమ్మ కనిపించడంతో ఫ్రెష్ అప్ అయి వచ్చి అలా బెడ్ మీద పడుకొని టెడ్డీ బేర్తో కబుర్లు చెబుతూ ఉంటాడు.
6 ఏళ్ల వయసున్నప్పుడు నేను మొదటిసారి నిన్ను చూశాను. ఇప్పుడు నువ్వు ఎక్కడుండుంటావో, ఎలా ఉండుంటావో, నీ పేరేంటి అని చెప్పి గగన్ ఆ టెడ్డీతో మాట్లాడుతూ చిన్నప్పుడు భూమిని గుర్తు చేసుకుంటాడు. నేను ప్రేమించిన ఆ భూమి నన్ను మోసం చేసింది. ఇకపై నేను ఏం చెప్పుకోవాలన్నా సరే నీతోనే చెప్పుకుంటాను అని చెప్పి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నువ్వు నా దగ్గరికి వచ్చావంటే ఖచ్చితంగా మనం త్వరలోనే కలవబోతున్నాం అన్నమాట అని చెప్పి గగన్ చిన్నప్పుడు భూమిని గుర్తు చేసుకుంటూ ఆ టెడ్డీతో కబుర్లు చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో రత్న ఫోన్ మాట్లాడుతూ అటువైపుగా వస్తుంది. ఇక లోపల గగన్ టెడ్డీ బేర్తో మాట్లాడడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ, అపూర్వ అమ్మ చెప్పింది ఈ టెడ్డీ గురించే అని చెప్పి, అమ్మ టెడ్డీ దొరికేసిందమ్మా, గగన్ రూమ్లోనే ఉంది అని చెప్పి రత్న అంటూ ఉంటుంది. అయితే త్వరగా ఆ టెడ్డీ బేర్ని తీసుకొచ్చేసేవే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే అమ్మా తీసుకొస్తాను అని చెప్పి రత్న ఎప్పుడెప్పుడు గగన్ ఆ టెడ్డీ బేర్ని వదిలేస్తాడా, దాన్ని తెచ్చేసుకుందామని చెప్పి రత్న ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అలా గగన్ రూమ్ దగ్గరే నిలబడి లోపలికి తొంగి చూస్తూ ఉంటే గగన్ ఆ టెడ్డీతో కబుర్లు చెప్తూ దాన్ని హగ్ చేసుకొని అలా ప్రేమగా తన్ను తాను మాట్లాడుకోవడం చూసి రత్న ఇదేంటి ఇతను పక్కకు వెళ్తాడేమో అనుకుంటే అసలు ఆ టెడ్డీని వదిలిపెట్టకుండా దాంతో ఏదో మనిషిలాగా కబుర్లు చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి పూర్ణి వస్తుంది. ఏయ్ నువ్వు మా అన్నయ్య రూమ్ దగ్గర ఏం చేస్తున్నావు, వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదమ్మా రూమ్ క్లీన్ చేద్దామంటే సార్ ఏదో పనిలో ఉన్నారు, అందుకే ఇక్కడ నిలబడి చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఆల్రెడీ ఉదయం ఒకసారి చేసావు కదా చాలే, మళ్ళీ రేపు ఉదయాన్నే చేసుకోవచ్చు, ముందు నువ్వు వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి పూర్ణి రత్నను అక్కడి నుండి తరిమి కొడుతుంది. తర్వాత పూర్ణి గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య ఆ టెడ్డీతో అంతలా ఏం కబుర్లు చెప్తున్నావు అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే, నీకెందుకే వెళ్ళి చదువుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే కానీ ఈ టెడ్డీని నేను నా గదిలో పెట్టుకోవచ్చా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఏం వద్దు, నువ్వు నా గదిలో నుండి ఏమైనా తీసుకువెళ్ళు, ఈ టెడ్డీని మాత్రం నువ్వు తీసుకువెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి గగన్ దాన్ని గట్టిగా పట్టుకుంటాడు. అన్నయ్య చిన్నపిల్లలకు టెడ్డీ అంటే ఇష్టం ఉంటుంది, కానీ నీకెందుకు ఈ టెడ్డీ అంటే అంత ఇంట్రెస్ట్ అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవన్నీ నీకు చెప్పిన అర్థం కాదు, ముందు వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి గగన్ పూర్ణిని పంపించేస్తూ ఉంటాడు. ఇంతలో భూమి గగన్ ఇంటికి వస్తుంది. ఇక భూమిని చూడగానే శారద టెన్షన్ పడిపోతూ, అమ్మ భూమి నువ్వేంటమ్మా ఇలా వచ్చావు, వాడు కానీ చూస్తే కోప్పడతాడు, వెళ్ళమ్మా ఇక్కడ నుండి అని అంటూ ఉంటే, 5 నిమిషాల్లో వెళ్ళిపోతాను అత్తయ్య, శివ వచ్చేటప్పుడు ఒక టెడ్డీ బొమ్మను తీసుకొచ్చాడు కదా, ఆ టెడ్డీ బొమ్మ ఎక్కడుంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ టెడ్డీ నీకెందుకమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, ప్లీజ్ చెప్పండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ టెడ్డీ గగన్ గదిలోనే ఉందమ్మా అని చెప్పి శారద చెప్పడంతో భూమి పరుగు పరుగున గగన్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న రత్న, ఈ భూమి ఎందుకు ఈ టెడ్డీ బొమ్మ కోసం వచ్చింది అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమి గగన్ గది దగ్గరికి వచ్చేసరికి గగన్ ఆ టెడ్డీని హగ్ చేసుకుని కబుర్లు చెప్తూ ఉండడంతో భూమి ఎంతో ఆనందంగా మురిసిపోతూ గగన్ని టెడ్డీని చూస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత భూమి వచ్చిన విషయం గగన్ గమనిస్తాడు. నువ్వా? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు నీకు నా ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు, వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి భూమిని బయటకు గెంటేస్తూ, అమ్మా అమ్మ ఎవరు ఈ భూమిని లోపలికి రానిచ్చింది అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, దయచేసి నేను చెప్పేది విను అని భూమి అంటూ ఉంటుంది. నో, గెట్ లాస్ట్ అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. ప్లీజ్ బావా, సరే వెళ్ళిపోతాను, ఆ టెడ్డీని నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి ఈ టెడ్డీ నీకు ఇవ్వాలా? నేను ఇవ్వను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అది నా టెడ్డీ బావా అని చెప్పి అంటూ ఉంటే, ఇది నీ టెడ్డీ అని ప్రూఫ్ ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి చిన్నప్పుడు రాజమండ్రి బొమ్మల ఫ్యాక్టరీ పక్కన గోడల పక్కన అప్పుడే పుట్టిన నన్ను నువ్వు ఈ టెడ్డీలోనే కదా బావా ఎత్తుకొని వీధి కుక్కల నుండి కాపాడావు, ఆకలితో ఉన్న నాకు పాలు తాగించావు అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా నీకిలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి చెప్పాను కదా బావా, ఆ టెడ్డీ నాదే అని, నువ్వు ఎన్నో ఏళ్ళుగా వెతికిన సిరిమువ్వ మరెవరో కాదు బావా, నేనే ఆ సిరిమువ్వని అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమి నువ్వే నా సిరిమువ్వవా అని చెప్పి తనని హగ్ చేసుకుంటాడు. ఇక అలా భూమి గగన్ని హగ్ చేసుకొని, అవును బావా, ఆ రోజు నువ్వు కాపాడిన ప్రాణాన్ని నేనే అని చెప్పి, నువ్వే కనుక నన్ను కాపాడి ఉండకపోతే నేను ఏమైపోయేదాన్నో, ఎన్నోసార్లు నేనే నీ సిరిమువ్వనని నీకు చెప్పాలని అనుకున్నాను, కానీ నా దగ్గర సరైన ఆధారం లేక చెబితే నువ్వు నమ్ముతావో లేదో అన్న భయంతో నీకు చెప్పలేకపోయాను అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరు ఒకటవ్వడం చూసి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ టెడ్డీలో ఉన్న కెమెరా వీలుగానే చూసేస్తారా అని చెప్పి రత్న ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.